అనంతరం ఇదే ఆలయ ప్రాంగణంలో ఉన్న శ్రీదేవి అమ్మవారి ఆలయానికి చేరుకుని అమ్మవారిని మనసా వాచా కొలుస్తారు. ఇక్కడ కొలువైన శ్రీదేవి అమ్మవారు తనను దర్శించుకునే భక్తులకు సమస్త సిరులను అనుగ్రహిస్తారని భక్తులు నమ్ముతారు.
గర్భాలయంలో శ్రీవేంకటనాథుడి దివ్యమంగళ రూపాన్ని దర్శించుకున్న భక్తులు అనంతరం ఇదే ఆలయ ప్రాంగణంలో ఉన్న శ్రీదేవి మాత ఆలయానికి చేరుకుంటారు. సమస్త జనులకు సిరులనిచ్చే ఆ తల్లి సర్వాభరణ భూషితురాలై మనోహరంగా దర్శనమిస్తుంది. ఆ తల్లి ఆశీస్సులుంటే చాలు, సమస్త శుభాలు స్వంతమవుతాయన్న నమ్మికతో భక్తులు అమ్మవారిని భక్తితో పూజించి తరిస్తారు. అనంతరం ఇదే ఆలయ ప్రాంగణంలో ఉన్న భూదేవి మాత ఆలయానికి చేరుకుని ఆ అమ్మకు భక్తితో చేతులు జోడిస్తారు.
శ్రీదేవి అమ్మవారిని దర్శించుకున్న భక్తులు అనంతరం ఇక్కడే ఉన్న భూదేవి అమ్మవారి ఆలయానికి చేరుకుని ఆ తల్లిని భక్తితో కొలుస్తారు. కరుణామూర్తి అయిన ఆ తల్లి తనను దర్శించుకునే భక్తులందరినీ చల్లగా చూస్తుందని చెబుతారు.
శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత Sri Venkateswara Swamy వారి ఆలయంలో స్వామివారికి భక్తులు చేసే కళ్యాణోత్సవం అత్యంత నయనానందకరం. భక్తులు అత్యంత ఘనంగా నిర్వహించే ఈ కళ్యాణోత్సవంలో సాక్షాత్తు స్వామివారే అమ్మవార్లతో పాల్గొని కళ్యాణం చేయించుకుంటున్నారా అన్న అనుభూతి భక్తులకు కలుగుతుంది.
పేరుగల జవరాలి పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి.
అలాగే ఈ ఆలయంలో స్వామిని దర్శించుకునే భక్తులకు అన్నదాన సౌకర్యం కూడా అందుబాటులో ఉంది. స్వామి ప్రసాదాన్ని భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో ఇక్కడ స్వీకరిస్తారు.
వైకుంఠపురం Sri Venkateswara Swamy వారి లీలలు అనంతమైనవి, అనన్య సామాన్యమైనవి. ఇక్కడ స్వామి భక్తుల కోర్కెలు తీర్చే కరుణామూర్తిగా విరాజిల్లుతున్నారు.
మనం ఏది అనుకుంటే అదే కోరిక తీర్చేస్తారు. మన ఆరోగ్యం విషయంలో కూడా మనకు ఏదైనా బాధలు వచ్చినా డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా మేము స్వామివారి దగ్గరికి వస్తాము.
ఒక పుట్ట మీద విగ్రహాన్ని పెట్టిన నాటి నుంచి కూడా ఈ ఆలయాన్ని నేను సందర్శిస్తూ వస్తున్నాను. ఈ ఆలయం చాలా త్వరితగతిన దినదినాభివృద్ధి చెందుతుంది.
ఇక్కడ చేసే విశేషమైన పూజలకి ప్రజాస్పందన కూడా చక్కగా ఉంటుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఏదైనా సరే కావాల్సిన కోరికలు నెరవేరుతాయనేది మంచి అనుభవం.
ఈ దేవాలయం కూడా చక్కగా అభివృద్ధి చెందుతూ ఉంది. ఇక్కడ అనేక కార్యక్రమాలు చక్కగా జరుగుతున్నాయి. ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా చాలా సంతోషంగా మేము వీటిని ఆనందిస్తున్నాం.
స్వామివారు బాగా మాకు నమ్మకము. మేము ఎట్లా పొంగళ్ళు చేస్తాం కొత్త రాగానే ఈ ఈ నాయన నమ్ముకొని మేము ఎక్కువ ఈ స్వామి దగ్గరికే వస్తాం అన్నమాట.
బ- స్వామివారు అంటే బాగా ఇష్టం. ప్రతి శనివారం ఇంట్లో కూడా చేసుకుంటూ ఉంటాము. ఇక్కడికేమో ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాం.
కొత్త వడ్డు రాంగల్నే వచ్చి పొంగళ్ళు చేసుకొని వెళ్తుంటాం.
స్వామివారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే కోరిన కోరికని టైం పెట్టుకుంటే చాలు, ఆ టైంలో ఇచ్చేస్తారు.
చాలా బాగుంటుంది ఇక్కడ, నమ్మకంగా ఉంటుంది. ఏదనుకుంటే అది జరుగుతుంది కంపల్సరీగా.
తెనాలి శ్రీ వైకుంఠపురంలో కొలువైన శ్రీవేంకటనాథుడి దర్శనం సర్వశుభాలకు సంకేతం, సకల పుణ్యాల ఫలం. స్వామి సన్నిధికి చేరుకోవాలనే భక్తులకు ఈ దివ్యధామం పరమోత్కృష్టమైన వేదికగా విరాజిల్లుతోంది. సర్వే జనా సుఖినో భవంతు.
తండ్రి వెంకటనాథ రక్షించు తండ్రి అనగానే వచ్చి భక్తుల మొరను ఆలకించే కలియుగ దైవం శ్రీ వెంకటనాథుడు. శ్రీనివాసుడిగా ఆపద మొక్కులవాడిగా పూజలందుకుంటున్న ఆ స్వామివారి కరుణా కటాక్ష వీక్షణాలు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ మరో Teerthayatra లో మరో క్షేత్ర సందర్శనంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, నమస్కారం.